Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న, చెడుతనాన్ని అసహించుకోవడమంటే ఏమిటి? ఆప్షన్ ఏ ప్రతి ఆదివారం గుడికి వెళ్ళటం. ఆప్షన్ బి మంచిగా జీవించడం. ఆప్షన్ సి అబద్ధం ఆడకుండా ఉండటం. ఆప్షన్ డి యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండటమే. సరి అయిన జవాబు యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండటమే. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకునుటయే. ఇది సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనంలో వ్రాయబడి ఉన్నది.
మీరు వ్యర్థమైన దేవతల తట్టు తిరగకూడదు. మీరు పోత విగ్రహములను చేసుకొనకూడదు. నేను మీ దేవుడనైన యెహోవాను. లేవియాకాండము పంతొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనం. Have a nice day.